మన మందార మొక్కలు మంచిగా గ్రీన్ కలర్లో ఎటువంటి పెస్ట్ లేకుండా ఆకులు హెల్తీగా ప్లాంట్ బుషీగా రావాలన్నా, అలాగే ఎటువంటి పెస్ట్ అటాక్ జరగకుండా వేర్ల నుంచి కూడా మంచిగా ప్రొటెక్ట్ చేసుకునేటువంటి ఒక మంచి organic liquid fertilizer గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మనకి ఈ లిక్విడ్లో ఎన్పికే ఉంటుందండి. అంతేకాకుండా మైక్రో న్యూట్రియంట్స్ కూడా అన్నీ ఉంటాయి. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని 10 డేస్కి ఒకసారి ఇచ్చామనుకోండి, ఏ కాలమైనా సరే మొక్క చాలా హెల్తీగా బుషీగా పెరుగుతుందండి. కాకపోతే మందారాలు అనేది ఆల్ టైమ్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ కాబట్టి ఇలా ఆల్ టైమ్ ప్లాంట్స్ ఏవైనా కానీ ఆకు రాల్చి మళ్ళీ ఆకులు వస్తాయి కదా, ఆ ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదండి, నా మొక్క చిన్నదైనా చాలా హెల్తీగా ఉంది. ఆకులు కూడా చాలా అయితే ఫ్రెష్గా ఉన్నాయి. ఫ్లవర్ సైజ్ కూడా చాలా పెద్దగా ఉంది, బ్రైట్ గా కూడా ఫ్లవర్ అయితే ఉందండి. ఇక్కడ చూస్తే ఇంకొక మొక్క చూస్తే ఆకులన్నీ రాలిపోయినాయి. రాలిపోయింది అని కూడా కాకుండా దానికి అన్ని కూడా మనకు మొగ్గలు అయితే వచ్చేస్తాయండి. మొక్కకు వేరుకుళ్ళు తెగుళ్ళు అవి రాకుండా ప్రొటెక్ట్ చేసేటటువంటి ఒక organic liquid fertilizer ని మీతో షేర్ చేసుకుంటానండి. ఇది సంజీవని అని చెప్పుకోవచ్చండి మొక్కలకి. ఏ మొక్కకైనా, మందార మొక్కకే కాకుండా ప్రతి మొక్కకు కూడా, గులాబీ మొక్కకు, అన్ని రకాల ఫ్లవరింగ్ ప్లాంట్స్ కి, వెజిటేబుల్ ప్లాంట్స్ కి అన్నిటికీ యూజ్ చేసే సంజీవని అని చెప్పుకోవచ్చండి ఈ organic liquid fertilizer ని. ఇది కూలింగ్ ఏజెంట్ గా బాగా యూజ్ అవుతుందండి ఈ కలబంద అనేది. ఫస్ట్ నేను alerovera తీసుకుంటున్నానండి. ఈ అలోవెరాని మనము చిన్న చిన్న పీసెస్ గా ఇలా కట్ చేసి గ్రైండ్ చేసేస్తున్నానండి. ఇలా గ్రైండ్ చేసిన ఈ లిక్విడ్ ని నేను బియ్యం కడిగిన నీళ్ళల్లో డైల్యూట్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర బియ్యం కడిగిన నీళ్ళు లేకపోతే వాటర్లో అయినా డైల్యూట్ చేయండి. బియ్యం కడిగిన నీళ్ళల్లో డైల్యూట్ చేస్తే ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుందన్నమాట మనకి. ఇలా అలోవెరాతో లిక్విడ్ చేసి మనం ఇచ్చేదాని వల్ల మన మొక్కకు చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా ఉంటుందండి. ఒక రోజు అంతా బాగా పెట్టేస్తున్నానండి. ఇలా ప్లాస్టిక్ కంటైనర్లో పెట్టేసి వన్ డే అంతా నేను ఇలా స్టోర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇలా మనం వన్ డే అంతా పెట్టేసాం కదండి. వన్ డే తర్వాత చూడండి ఎంత మంచిగా అయితే లిక్విడ్ అయితే మనకు తయారైపోయిందో కదా. ఇప్పుడు మనము డైల్యూట్ చేయాలండి. డైల్యూట్ చేసిన తర్వాత మన మొక్కలకి ఇద్దాం. 1:4 రేషియోలో ఇద్దామండి. ఈ లిక్విడ్ 1 గ్లాస్ అనుకోండి, మామూలు వాటర్ 4 గ్లాసెస్ అన్నమాట. అలా ఈ రూటింగ్ హార్మోన్ లాగా కూడా మనకు పనిచేస్తుంది. మొక్క వేరులో ఉండే తెగుళ్ళు కానీ, వేరుకుళ్ళు కానీ, నిమటోడ్స్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి కదా, అలాంటి ప్రాబ్లమ్స్ కూడా మనకు సాల్వ్ అవుతాయి అన్నమాట. ఈ కలబంద అనేది ఒక సంజీవని అండి.